ఫోటో చూస్తే ఏమొస్తుంది నేత్రానందం తప్ప అవు సార్ నిజం చెప్పిరు ఈ కార్గిన మన డంప్ ఉంటే మన ఈ స్టేషన్కి అందం మనకు ఆదాయం రోజులు వస్తాయో ఏమో వస్తుంది లేవయ్య ఇంకెన్నాడు సార్ ఎంత సంపాదించినా పోగొట్టుకుంటే రావాల్సింది పోలీస్ స్టేషన్కే నమస్కారం సార్ రావయ్యా చంద్రం చూసి చాలా రోజులైంది ఏం చిక్కినట్టున్నావు ఏం చేయమంటారు సార్ ఈ సెకండ్ హ్యాండ్ కార్ల బిజినెస్ ఏం వర్క్అౌట్ అవట్లేదు సార్ కస్టమర్ చాలా తెలియపోయారు అబ్బా మీ స్టేషన్ ఏమైనా ఉద్యోగం ఇప్పించండి క్యాపిక చేసుకుని బతికేస్తాను రెండు నెలల నుంచి కేసులు లేక ఆ రెండు సెల్లు ఖాళీగా ఉన్నాయి వారం రోజులు ఉండిపోతాం అండి ఊరుకోండి సార్ ఎంత బస్సు దాపి మ్యాటర్ అంటే చెప్పు మంచి స్కోడా కావాలి సార్ స్కోడా కావాలా ఇదిగో చంద్రం వీటిలో ఏ బండి కావాలో చూసుకో తో కనుక బండి కావాలి సార్ తోలు కూడా అనుకోండి బండి కావాలి

కాదు కృష్ణానగర్ స్టేషన్ కృష్ణానగర్ స్టేషన్ కృష్ణానగర్ స్టేషన్ ఏం చేస్తున్నాడు రాడు ఎస్ఆర్ నగర్ కానిస్టేబుల్ దగ్గర కొట్టేశాడు మరి చేస్తున్నారు బాత్రూమ్ లో నీళ్ళు రావట్లేదు రా నీళ్ళు రావట్లేదా మన జూనియర్ గాడే అన్న ప్రాక్టీస్ కోసం మోటార్ కొట్టేశాడు కొట్టేడు వింట్రా కొట్టడం కాదురా కొట్టి తీసుకెళ్ళాడు మోటర్ రిపేర్ వస్తాను కొట్టి తీసుకెళ్ళాడు ఒక కోటర్ మజ్జిగా వస్తావేంటి ఒక ఫోన్ కావాలరా ఇదిగో నీకేది కావాలంటే వేరుకో కొండను కాదు భయ్యా చేసుకోవడానికి అర్థమైంది కదా చేసుకోవడానికి అంట ఇదిగోరా అవుట్గోయింగ్ ఫ్రీ ఇన్కమింగ్ కూడా ఫ్రీరా అయిపోతున్నా అయిపోతున్నాం హలో ఒరే ప్రవీణు నేను శివని మారుతున్నాను రా ఏమైపోయావురా బానే ఉన్నావా నా సంగతి తర్వాత కానీ శ్రీదేవిలా ఉందిరా శ్రీదేవా నేను ఎలా ఉన్నాను శ్రీదేవి గారా పెళ్ళింట్లో సందనంత శ్రీదేవిదే బయటికి ఎలా కనపడుతుందేమో గాని లోపల బాధపడిపోతుంటుందిరా బాధ ఒకసారి ఉండదు ఉండు ఏంట్రా ప్రవీణు నువ్వు బయట సరదాగా నవ్వుతూ లోపల మాత్రం చచ్చిపోతావు అనుకున్నావా చెప్పిచ్చి కొడతా ఎవడో చెప్పినాడు ఒరే వాడు ఫోన్ మాత్రం ఎత్తుకురా అసలు సాడిస్ట్ గాడు నిన్ను అవుతున్నా అని తెలిస్తే ఏడు చచ్చిపోతాడు

ఓ పది అటు ఇటు అయినా పర్లేదు కానీ ఫిక్స్ అయిపో ఇదిగో మనవడు మన లెవెల్ సరిపోడు కానీ ఈ సమంతకు మనం తీసుకురండి అనే కోసం క్షమంతకు మన ఇరిగి దిష్టి పొరుగు దిష్టి వాళ్ళ దిష్టి వీళ్ళ వాళ్ళ దిష్టి పక్కింటి వాళ్ళ దిష్టి కాకి దిష్టి కొమ్మ దిష్టి నా దానికి దిష్టి ఏంటి అదే దిష్టి బొమ్మలా ఉంది అదేంట్రా వైడు హురి కొత్త కార్ని పట్టుకుని అలా అంటావు కొత్త కారా పదేళ్ళు వాడేసింది దాని కొత్త కార్ అండ్రు ఓ పొద్దున ఏంటా ఆడావిడి కొత్త కార్ కొన్నాను సరేజా బాగుందా కా అడిగితే కొత్త కార్ అయిపోద్దా ఏంటి సెకండ్ హ్యాండేగా కరెక్ట్ గా చెప్పారు ఇదిగో ఆవిడ కూడా తెలిసిపోయింది సెకండ్ హ్యాండ్ అని నువ్వు నవర్ మీరా నీకు అది కూడా లేదుగా నువ్వు మనోసంగా ఇది చెయ్యటం కదా ఓరే పాతది అయినంత మాత్రం అమ్మ అమ్మ కదా ఆలి ఆలి కదా ఇదిగో నాకు మీ అమ్మకి కొత్త గారితో ఫోటోది ఏంటి ఈ ఫోన్ తోనా ఈ ఫోన్ తోనా ఈ డొకటో ఫోన్ తోనా గట్టిగా కొడితే కానీ డిస్ప్లే కనపడట్లేదు ఏంటి ఓ తెగ అరుస్తున్నావు అరవక మరి అరవక అరే అసలు కొడుకు కొత్త ఫోన్ కొనిద్దాం అమెరికా పంపి చదివిద్దాం అనేది లేదు మొగుడు పిల్లలకి కార్ కావాల్సి వచ్చింది కారు బాగా వాడండి కార్ని అమెరికానా రే ట్రంప్ మీ నాలాగ మంచాడు కాదురా వెధవల్ని వెనక్కి దోలేస్తున్నాడు వాడికి నీ రాయ ఒకటి అంటగట్టు దరిద్రం పట్టి దెబ్బకి దిగిపోతాడు ఆరాళ్ళు అరవై అమ్మ బట్టే తమరు ఇంజనీరింగ్ పూర్తయింది నువ్వు అమెరికాకి వెళ్ళాలంటే రంగురాళ్ళు కాదు గ్రానైట్ రాళ్ళు అమ్ముకోవాలి డిస్ప్లే వీడితో మీ ఫోన్ తీయండి మన సెల్ఫీ తీద ఇంతొక్కటి ఏంటి ఏ కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు నా ఫోన్ నా ఇష్టం కట్ చేస్తా కాల్ చే పూర్తి చేస్తా నీకెందుకు రే ను చాలా ఎక్కువ చేస్తున్నావు నిన్ను ఇంకా ఎక్కువ చేశావు ఈవినింగ్ బయటకి వెళ్తున్నావు బైక్ మీద వచ్చి నన్ను పిక్ చేసుకో అది నా బైక్ కాదు నేను అడిగింది ఆ బైక్ గురించి కాదు మన బైక్ గురించి ఇంత ఇన్సల్ట్ చేసాక ఎలా వస్తాననుకున్నావ్ సిగ్గు సరో ఉన్నోడు ఎవడు రాడు తెలుసా మనకి లేని వాటి గురించి మనకి ఎందుకు నాన్న కాల్తున్న టైంలో ఎదవ పంచు లేకు కార్ని ని తగలెట్టేస్తా కార్ జోలికి రా కాలేజ్ ఎట్లేరు కూడా పెళ్ళి పెట్టేస్తాను ఎందుకు నవ్వుతున్నావు ఏమైంది ఎందుకు అంత నవ్వుతున్నావు ఏం లేదమ్మా నువ్వు వస్తున్నావు సిక్స్ ఓ క్లాక్ కి అంతే నేను రాను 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 ఒరేయ్ అనవసరంగా హీరోలా ఫీల్ అవుతున్నావు గానీ నీకు కమేడియన్ కట్సే కూరా హ్యాపీ బర్త్డే రిటర్న్స్ బర్త్డే హ్యాపీ రిటర్న్స్ టు యూ రిటర్న్స్ హ్యాపీ బర్త్డే అదే మన మమ్మీ రిటర్న్స్ అన్న హ్యాపీ బర్త్డే టు అని చెప్తే అయిపోతుంది దానికి రిహార్సల్ చేసి రిహార్సల్ చేసింది హ్యాపీ బర్త్డే టు యూ చెప్పడానికి కాదురా ధైర్యం ధైర్యం తెచ్చుకోవడానికి ఇంకెప్పుడు నా తెచ్చుకునేది నేను పంచర్ వేసుకున్న స్టేట్ నుంచి ఇంజన్ దాకా వచ్చిన నీ లవ్ స్టార్ కిలోమీటర్ లో పోలే అంత ఎత్తే దిగి నావు రేగపోతే ఏందన్నా ఆవిడ పెళ్లి మూడు పోయి పది సంవత్సరాలు అయింది నీకు పెళ్ళిడిపోయి పోయి ఇరవై సంవత్సరాలు అయింది నువ్వు ఇట్లనే సహా తీసుకుంటూ పోయినావు అనుకో నీ ఇంజన్ బోర్కి వస్తుంది నీ స్టోరీ ఉంటే మంచి రాక ఆ మోసుకుని నువ్వు వెళ్ళి బోల్ట్లు నట్లు టైట్ చేసుకో నేను వెళ్ళి అక్కడ సెట్ చేస్తా ఏంటి నువ్వు చేసేది ఏంట్రా స్టోన్ మార్చావు సీన్ అక్కడ నాకింకా డబ్బులు వద్దు వడ్డీలు వద్దు అసలు కావాలి ఇస్తానన్నా కానీ ఇప్పటికిప్పుడంటే ఎలా ఒక నాలుగైదు నెలలు సర్దుబాటు చేస్తాను సచ్చినని మొగడు కూడా ఇదే మాట చెప్పి నా దగ్గర తీసుకున్నాడు కుదరదు లేదన్నా కొంచెం అర్థం చేసుకోండి ఇచ్చేస్తాను నీకు ఎన్ని సార్లు మాటలతో చెప్తే అర్థం కాదే నీకు లక్ష రూపాయలు ఇవ్వు నాకు ఇప్పుడు కాదన్నా వెళ్ళవమ్మ వెళ్ళ ఎన్నిసార్లు చెప్పిన నీకు నీ దగ్గర అప్పు తీసుకున్నది ఎంత లక్ష లక్ష దానికి నడి రోడ్డు మీద మర్యాద లేకుండా ఆడకూతురనే గౌరవం లేకుండా పాపం అని జాలి లేకుండా అరుస్తున్నావు ఆమె బాధ్యతగా వడ్డీ ఇస్తూ వినయంగా సమాధానమిస్తూ అప్పిచ్చావని మర్యాద ఇవ్వడం మానేసి నీ మీద కంప్లైంట్ ఇచ్చిందనుకో వడ్డీ తీసుకోవటానికి చెయ్యి అరవడానికి నోరు లేకుండా చేస్తాను ఎప్పుడు చెప్పు ఏం చేస్తే బాగుంటుంది మర్యాదగా నా మూడు లక్షలు ఇస్తే బాగుంటుంది అదేంటి ఇందాక లక్షగా అన్నావు కూరగాయల షాప్ కి ఒకటి మెకానిక్ షెడ్ కి రెండు కలిపి మూడు రెండు రోజుల్లో ఇస్తే సరే సరే లేదా నీ షెడ్ పీక్కుపోతా ఏం పీక్కుంటావు పీక్కో

नवे सर अंटे मेरो स्तुनारु थैंक यू आई ओके या तू ठीक uh, है या फॉल सलाम हाँ वसीम टिया टिया uh, वसीम वरी घर की ओनर है तुम लोग बाथरूम में क्या कर रहे हो हम शावर लेने वाले हैं yeah? <laughs> आजा आजा आजा, आजा, आजा అరగంట నుంచి చూస్తున్నాను ఒక్కడో తెలుగు మాట్లాడి చావట్లేదు అది అండి మీకు హిందీ వచ్చా ఆహా రాదు భాష అర్థం కాకపోయినా అంత బాగా చూస్తున్నారండి మీకు సినిమాలంటే అంత పిచ్చా చాలా అండి మా ఊళ్ళో ఉన్నప్పుడు చాలా సినిమాలు చూసేదాన్ని మీరు సినిమా చూస్తే అందులో ఉన్నట్టు జీవితం కూడా సినిమాలాగే ఉంటుందని అనుకునేదాన్ని కానీ తేడా తెలిసేసరికి పెళ్ళైపోయింది పెళ్ళైన పది రోజులకే ఆయన పోయారు ఆ తర్వాత అంతా ఎంత వడ్డీ కట్టినా తీరని అప్పులు హరుపులు పేరాలు బాధలు ఈ సినిమాలంటేనే అబద్ధం అని అప్పుడు అర్థమైందండి అబ్బే సినిమా అబద్ధం కాదండి సినిమా కథలన్నీ మన జీవితాల్లోంచి పుట్టినవే దానికి ఇదిగో ఇలా రంగులద్ది ఇంకొంచెం అందంగా చూపిస్తారన్నమాట అంతే అంటే మీరు అనేది ఏంటి అలా ఏ బాధలు లేకుండా ఎవరు ఎవరిని పట్టించుకోకుండా చిన్నపిల్లలా ఎగురుతూ ఆనందం మాత్రమే ఉండి ఇలాంటి చోటు ఉంటుందంటారా మీరు చూస్తారా నిజంగా ఉంటుందా మీరు చూస్తారా ఏంటి ఎస్ నువ్వు విన్నది కరెక్టే రేపు నిన్ను డాడీకి ఇంట్రొడ్యూస్ చేస్తా పిచ్చెక్కిందా ఇంట్రొడక్షన్ లే అక్కర్లేదు కానీ మన అమెరికాకి వెళ్ళాక నువ్వు ఇచ్చిన ఐ ఫోన్ తో మీ నాన్నకి వీడియో కాల్ చేసి చెప్తాం ఓకే అక్కర్లేదు లైవ్ లో కలుద్దాం రేపు ఈవినింగ్ ఎయిట్ కి కజిన్ ఎంగేజ్మెంట్ తాజ్లో లో ఎంగేజ్మెంట్ తాజ్లో ఉంటే అంటే పెళ్లి తాజ్మహల్ లో విను నువ్వు హీరోలా వచ్చి నన్ను పిక్ చేసుకోవాలి హీరో లానా అంటే మంచి టాక్సీడో వేసుకురా చాలు ఏ టాక్సీ గిక్సీ ఏకర్లేదు మనం ఎప్పుడు ఈ బైక్ అనుకున్నావా మన దగ్గర సూపర్ టాక్సీ కాదు నాన్న టాక్సీడో టాక్సీడో ఇదిగో టాక్సీడో ఇలా ఉంటుందన్నమాట అమెరికాకి వెళ్ళావు కానీ ఇంగ్లీష్ రాలేదు నీకు దాన్ని టాక్సీ అనరు సూట్ అంటారే పిచ్చి ముద్దు ఏమన్నా ముద్దు అన్న రేపు నేను చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్కి చెప్పినట్టు వచ్చామనుకో చూద్దాం రాకపోతే ఏం చేస్తావు లో ఎవడైనా నచ్చితే పెళ్లి చేసేసుకుంటా